Hi friends, welcome to our channel. Perantalapalli శివాలయం దగ్గర నుంచి అయితే ఇప్పుడు పాపికొండలకైతే బయలుదేరుతున్నాం అనమాట. ఇక్కడ నుంచి అయితే పాపికొండలు స్టార్ట్ అవుతాయి. ఇంకా ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ పాపికొండల అందాలు ఎంత బాగుంటాయో. ఫ్రెండ్స్, ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. రెండు వైపులా గ్రీనరీ కొండలతో ఎంత బాగుంది చూడండి. పాపికొండలు చూసి ఎంజాయ్ చేయండి.
పొంగిలే Godavari, ఊగిందిలే చేలోవరి, భూదారిలో నీలాంబరి, మా సీమకే చీనాంబరి, వెతలు తీర్చు మా దేవేరి, వేదమంటి మా గోదారి, శబరి కలిసిన గోదారి, రామచరితకే పూదారి, ఏసై చాప జోర్సై నావ బార్సై వాలుగా, సుక్కానే చూపుగా, బ్రతుకు తెరువు ఎదురీతేగా, ఉప్పొంగిలి Godavari, ఊగిందిలే చేలోవరి, భూదారిలో నీలాంబరి, మా సీమకే చీనాంబరి. ఆవాసాలు సంసారాలు చిలిపి చిలక జోస్యం, వేసే అట్లు వేయంగానే లాభసాటి బేరం, ఇళ్ళే ఓడలైపోతున్న ఇంటి పనుల దృశ్యం, ఆరేసేటి అందాలన్నీ అడిగే నీటి అద్దం, ఏం తగ్గింది మా రామయ్య భోగం ఇక్కడ, నది ఊరేగింపులో పడవ మీద రాగా ప్రభువు తాను కాగా, ఉప్పొంగిలే Godavari, ఊగిందిలే చేలోవరి, భూదారిలో నీలాంబరి, మా సీమకి చీనాంబరి. గోదారమ్మ కుంకం బొట్టు దిద్ది మిరప లంకానాథుడింకాగనంటూ పండు కొరుకు. చూసే చూపు ఏం చెప్పింది సీతాకాంతకి, సందేహాల మబ్బే పట్టె చూసే కంటికి. లోకం కాని లోకంలోన ఏకాంతాల వలపు, అరపాపి కొండలా నలుపు కడగలేక నవ్వు తనకు రాగా. ఉప్పొంగిలే Godavari, ఊగిందిలే చేలోవరి, భూదారిలో నీలాంబరి, మా సీమకే చీనాంబరి, వెతలు తీర్చు మా దేవేరి, వేదమంటి మా గోదారి, శబరి కలిసిన గోదారి, రామచరితకే పూదారి.
ఏ సై చాప జోరు సైనావ వారు సైవానుగా, చుక్కానే చూపుగా, బ్రతుకు తెరువు ఎదురీతేగా.
ఉప్పొంగిలే Godavari, ఊగిందిలే చేలోవరి, భూదారిలో నీలాంబరి, మా సీమకే చీనాంబరి.
అల్లో నేరేడు, అల్లో నేరేడు, అల్లో నేరేడు పళ్ళే అచ్చం నా కళ్ళు, నన్నే చూస్తే కోరికలుంటే అవుతాయి కుర్రాళ్ళు. చూపుల కోరేటు, మాటల కోరేటు, నవ్వుల కోరేటు, నా నడుము కోరేటు, చూపిస్తాను చాలా యాంగిల్స్.
కలకల నడుస్తూ ఉంటే నిలువది నా మనసు, ఒలల నా అది నీకే తెలుసు. నిలువవే వాళ్ళు కనుల దాన, వయ్యారి హంస నడకదా.
నేను మీకోసం అంత చేస్తుంటే నాకు షేక్ ఇవ్వలేదు.
జీవితంలో నువ్వింకా మారవా?
ఓకే మ్యామ్, మీ పేరు చెప్పాలి.
పేరు చెప్పండి అమ్మా.
అంజలా జిలేబీ.
అంజలా జిలేబీ. అబ్బో, నీ పేరేంటమ్మా?
శిల్పా శెట్టి.
శిల్పా శెట్టి. నీ పేరు?
సోనాలి బిందే.
ఏం బిందె?
సోనాలి బిందే.
ఏం బిందె?
సోనాలి బిందే.
ఏం బిందె?
సోనాలి బిందే. బిందే.
ఏం బిందె?
ఏం బింది లేదు, ఆగు. ఏమమ్మా, ఏం బిందె? బుచ్చమ్మ. మ్యామ్, మీ పేరు?
ఈయన్ని ఏ లెక్క చూసినా కానీ పుస్తకాలు అమ్ముకున్న లెక్క ఉన్నాడు. ఇది చదువుకోని లెక్క లేనే లేడు.
వీళ్ళ ముగ్గురు పేర్లు గుర్తున్నాయండి. ఈవిడ పేరు?
సోనాలి బిందే.
ఏ సోనాలి బిందె ఇక్కడ ఉంది. అంజనా జిలేబి. ఈవిడ పేరు శిల్పా శెట్టి. ఏయ్ సోనాలి బిందె. ఓకే, వీళ్ళందరికీ మళ్ళీ మా బోర్డులో కొన్ని నేమ్స్ చేంజ్ చేయడం జరుగుతుందండి. రంభ, ఊర్వశి, మేనక, నేను తిలోత్తమ. ఓకే, బోర్డు దిగేంత వరకు కూడా ఇవేనండి వీళ్ళ నేమ్స్. ఓకే, ఇలా వచ్చారు కాబట్టి వీళ్ళందరినీ ఆశీర్వదించి చిన్న ప్రతిజ్ఞ చేసి వెళ్ళిపోదాం. సరే, నేను చెప్తాను ప్రతిజ్ఞ ఎలా చేయలేదు అనేది మీరు చెప్పండి. ఈ రోజు వచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది.
ఈరోజు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
నాలుగు ఎక్కువ చెప్పారు. మీ అందరి కోసం
మీ అందరి కోసం
మేము ముగ్గురం కలిసి
ముగ్గురం కలిసి మేము ముగ్గురం కలిసి కలిసిమెలిసి
మెలిసి అబ్బా కలిసి మెలిసి మేము ముగ్గురం చిన్న స్టెప్ వేస్తాం.
ముగ్గురం చెప్పేస్తాం.
అదిగోండి మీరే అన్నారు చిన్న స్టెప్ వేస్తానని. ఓకే మ్యామ్, డాన్స్ అంటూ ఏమీ లేదు, ఇలా చేయి పెట్టి ఆశీర్వదిద్దాం అంతే.
నా మీద ఇలాంటి స్కీములు పెట్టకండి రా అసలు.
సరేనా? ఆడియో ఓకే, ఒకసారి గట్టిగా క్లాస్ కూడా ఎంకరేజ్ చేయండి కబా. అందరూ కూడా ప్రాక్టీస్ చేయాలి. ఒకసారి అందరూ కూడా చేయి హ్యాండ్ రేజ్ చేయండి. ఫ్రెండ్ ఉన్న వాళ్ళు కూడా అందరూ చేయాలి, అందరూ చేయాలి కబా. ఇది ఎక్కడ?
డోలే డోలే దిల్ జర జర నిన్ను ఊర ఊర గని వర వర జాగు మారి కలపర జత చేరి నేడు జతి జరుపర జర జల్ది జల్ది పెందర కడనే వడి అంతరంగ సంబరమునకే రాలుగాయనే రసికుడా కసికూకలాగు సరి సరసుడా రారమాటుకే ముడిపడా నిసికేళి వేళ చిత చోరా. అనువుగా అందిస్తా సొగసు సంధిస్తా పొదుగుతూ కుదురుగా నీలోన ఒడుకుతో ఒప్పిస్తా ఒడుకుతో ఒప్పిస్తా దిల్బర్ దేఖో మిస మిస కన్నే కొసరకు.
అర్థమైందా? క్వశ్చన్ వేస్తే ఆన్సర్ ఎలా ఉంటది? అంచేత అన్ని మూసుకుని చెప్పింది చేయి.
ఏం చేయాలి సార్? అదే B22.
తాగాలి తెలుగు గాలి, తాగాలి తాగి తెగ తూగాలి, తోటమాలి కపాలి అనాలి తలే పగిలి. ఈ ప్రొడ్యూసర్ని డైరెక్టర్ని ఏం అర్థమైంది?
అర్థమైంది సార్. మీరు నా నుంచి కొత్తదనం కోరుకుంటున్నారు.
మరి కానీ
మీకు ఇంత మ్యూజిక్ టచ్ ఉందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు సార్.
ఎదవ టీటీలాడకు, సొంత పాట పాడు.
బై గాడ్స్ గ్రేస్ ఇంతవరకు నాకు సొంత ట్యూన్ చేయాల్సిన అవసరం రాలేదు సార్.
ఇప్పుడు చేయరా.
సడన్ గా రాదు సార్.
ఏంట్రా గారం గుడి?
వచ్చేసాడు.
నే అడుగెడితే మొదలెడితే అరే గుండీలు తీసి కాలరు ఎగరేస్తే.
నే అడుగెడితే మొదలెడితే అరే గుండీలు తీసి కాలరు ఎగరేస్తే.
సందడి చానా.
ఫ్రెండ్స్, ఈ విజిటింగ్ కార్డు పాపికొండల boatలో అయితే ఇచ్చారు. ఏమైనా పాపికొండల డీటెయిల్స్ కావాలంటే ఇందులో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి కనుక్కోండి. ఈ వీడియో మీ అందరికీ ఎంతో నచ్చిందని అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్ కానీ తప్పకుండా షేర్ చేయండి. లైక్ చేసి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.